బయోమెట్రిక్ నుండి మినహాయింపు ఇవ్వండి. బయోమెట్రిక్ హాజరు నుంచి మినహాయింపు కల్పించాలని విలేజ్ రెవెన్యూ ఆఫీసర్స్ అసోసియేషన్ ప్రభుత్వాన్ని కోరింది. రెవెన్యూ పన్నుల వసూళ్లు, రోడ్డు ప్రమాదాల్లో పంచనామా నిర్వహణ, అక్రమ మద్యం వంటి విధుల్లో ఉండే తమకు బయోమెట్రిక్ హాజరు ఇబ్బందిగా మారిందని భూ పరిపాలన కమిషనర్కు లేఖ అయితే అందిందనమాట. గ్రేడ్ 2 విలేజ్ రెవెన్యూ అధికారులకు గ్రేడ్ 1 పదోన్నతులు కల్పించాలని, గ్రేడ్ 2 విఆర్ అంటే విఆర్ఏల సీనియారిటీ జాబితా విడుదలైతే చేయాలని చెప్పేసి అక్కడ అభ్యర్థిస్తూ ఉన్నారన్నమాట. ప్రభుత్వాన్ని అయితే వీరైతే కోరుతూ ఉన్నారన్నమాట. ఎందుకంటే బయట పనులు ఎక్కువగా వీరైతే ఉంటున్నారు. ఈ మధ్యలో విఆర్ఓలకు సంబంధించి ఏదైతే బయట పనులు ఉంటున్నాయో ఆ పనుల్లో ఉన్నప్పుడు మేము అటెండెన్స్ అయితే ఏ విధంగా వేయగలుగుతాం అని చెప్పేసి వీరైతే కోరుతూ ఉన్నారన్నమాట ప్రభుత్వాన్ని. దానికి సంబంధించి వీరైతే అడగడం అయితే జరిగింది. అందుకే ఎక్సెప్షన్ అయితే ఇవ్వాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.